రైడర్స్ అందరికి బైక్ ట్యాక్సీ చేసే కొందుకు అలుపొచ్చిద్దేమో, నాకు బైక్ ట్యాక్సీ చేసే కొందుకు ఊపొచ్చిద్ది. అది ఎందుకో నాకు ఒక్కరోజు కూడా రైడ్కి పోకపోతే
అప్సెట్ అవుతాను, ఏడుపు వస్తుంది, తలనొప్పి వస్తుంది, ఒక్కసారిగా బద్దలైపోయినట్టు.
అదే బైక్ ట్యాక్సీకి పోతే ప్రతిరోజు ఎవరో ఒక కస్టమర్ పాటలు పాడుతాను, డ్రింక్ చేసి వచ్చో నన్ను మాత్రం ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. నేను కూడా వాళ్ళతో చిన్నపిల్లగాళ్ళగా ఎమ్మట్లోనే కలిసిపోతాను.
రీచ్ రావట్లేదు అన్నావు కదా, మినిమం రీచ్ అంటే మామూలుగా ఒక వీడియోకి ఎన్ని వ్యూస్ ఉండాలంటున్నా అండి?
Nine point six K subscribers ఉన్నారన్న. మినిమం వన్ is ratio oh two hundred మందికి ఉండాలన్న.
ఎంతమంది ఉండాలా?
వన్ is ratio two hundred మంది.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్పు.
వన్ is ratio oh two hundred మందికి ఉండాలన్న.
వదిలిపెట్టాను అనుకుంటా నేను.
Zero eight double three. మనమంతా ర్యాపిడో ఫ్యామిలీ కదా. Zero eight double three especially నేను.
నాలుగో ఐదు సార్లు వదిలిపెట్టాను మిమ్మల్ని.
అవును.
నేను చెబుదాం అనుకుంటాను కానీ మరి ఇంటర్వోట్ వల్ల ఆగిపోతా.
ఆ, అందుకే కదా ర్యాపిడోకి నేను బాండ్ రాసి ఇచ్చాను కదా, నాకు వచ్చే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకే అని.